అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరానే టీలు డబ్బులైనా మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్కీమ్ చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఒక దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ పిట్ట వచ్చేసి పాల పిట్ట, HUNDAI VERNA 2007. Second పిట్ట వచ్చేసి బ్లాక్ పిట్ట, HUNDAI SANTRO 2008. One by one రెండు కార్లు ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి, తక్కువ రేట్లో ఉన్నాయి. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI VERNA CRDI diesel variant, model 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నల్గొండ డిస్టిక్ చౌటుప్పల్ నుండి పెట్టారు. 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, AC working ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది. మ్యాగ్ వీల్స్ ఉన్నాయి. 80-90% టైర్స్ ఉన్నాయి. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. డీజిల్ వేరియంట్, 20+ మైలేజ్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి చౌటుప్పల్, ఓకేనా? బట్ దీని ప్రైస్ వచ్చేసి 93,500 చెప్పినారు. మనమైతే 89,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, ఎక్కువ తగ్గదన్న, ఒక 1000 2000, ఓకేనా? Diesel variant, location Choutuppal, HUNDAI VERNA CRDI diesel variant, 89,500లో slightly negotiable, diesel variant. ఈ ప్రైస్లో అనేది ఎవ్వరు పెట్టరన్నా, మన ఛానల్లో మనం పెట్టిన తక్కువలో. ఆగవే చిచ్చా, పొద్దుగాల పొద్దుగాల మాట్లాడే 3 నిమిషాల వీడియోలో ఒకటే గోల్. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. 89,500లో స్లైట్లీ నెగోషియబుల్, చౌటుప్పల్ లొకేషన్, ఓకేనా? సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI SANTRO XING XO, model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, XO variant, top model ఇది. బట్ బ్యాక్ వైపర్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, company paint, non accident, second owner car, 1 lakh kilometers reading తిరిగింది. టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. HUNDAI SANTRO జింగ్ XO, ఓకేనా? పెట్రోల్ వేరియంట్, 18+ మైలేజ్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి 85 కానీ 80,000 చెప్పినారు. మనమైతే 79,500 పెడతామని చెప్పినాం. బట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. HUNDAI SANTRO XING XO 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. చాలా తక్కువ ప్రైస్ అన్న. మార్కెట్ 1,10,000, 1,20,000 ఉంది. మనం 79,500. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అందరికీ కార్లు తక్కువ రేట్లు ఇప్పించే ఛానల్ అంటే అది Saif Cars World వందల మంది కార్లు ఇప్పిస్తున్నాం, అందరికి ఇప్పిస్తాం, తగ్గేదలే. కార్ లొకేషన్ వచ్చేసి Hyderabad local. But self deposit చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? మన కారు కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మెడికల్ క్లాస్లోకి అందిద్దాం. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఓకేనా? ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం లో బడ్జెట్ కార్లు తీసుకొస్తుంటా, 20-30 వేల కాంచి కార్లు తీసుకొస్తా, సింగిల్ ఓనర్ కార్లు తీసుకొస్తా. ఓకేనా? ఓకేనా? ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే good morning, good morning, good morning.